రెడ్డి మారెడ్డి గారు రాఘవలారెడ్డి. మీరు వచ్చిన కారణమేమో మాతో తెలపండి రాఘవలారెడ్డి. రెడ్డి గారు 10,000 వందనములబ్బా.
ఆహా సుఖీబాబా చల్లగా సరదాగా ఆహా
మహాభాగ్యమయ్యా రెడ్డి గారు. రెడ్డి గారు
ఆహా సరదాగా.
ఎండరా రెడ్డి గారు ఎలా వచ్చి ఉన్నారు బా?
ఆహా
వినరామా అన్నా వినరా
అన్న వినరామా ఎన్న వినరా సరదాపు గురువయ్యా నీవు.
అన్న వినరామా అయ్యా వినరా సరదాపురం అయ్యా దేవా.
అయ్య వినరామా అయ్య వినరా సరదాపు గురువయ్యా నీవు.
ఉన్నది
7 మంది కొడుకులు సంతాన లకగలిగారు అయ్యా.
6 మంది ఎద్దులు ఉన్నాయి
7 మంది కొడుకులు కైనా ఎద్దులు రేవనగా నీకు.
6 మంది కొడుకు ఎద్దులుగా వలనే
6 మంది కొడుకులు కైనా ఎద్దులు ఉన్నాయి.
ఎద్దులుగా వలనే
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఆ ఎద్దులు కావాలను నీకు.
కాటికి తగిన ఎద్దులమైన తోలిపోతానన్నా నీకు.
ఈ కాటికి దిగిన ఎద్దులవైనా తెలజప్పవయ్యా నీవు. ఆహా సరదా గురువయ్యా.
రెడ్డి గారు
ఆహా నాకు 7 మంది కొడుకులు గలరు.
6 మందికి
6
ఎద్దులు గలవు.
మంది కొడుకులకి ఎద్దులు గలవు.
అవునబ్బా,
నా చిన్ననాటి చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవనగా.
చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున పాల్గొడ పరువును చేరవచ్చు ఉండవు.
ఆహా నీ చెంతకు వచ్చితిమి. అవును నా గాటి తగిన కోడలు తెలజెప్పువయ్యా సరదాపు గురువయ్యా.
మరి చక్కటి కోడలైన అవును రెడ్డి గారు ఎద్దులు కావాలని చిన్న చింతాకంత చిటి ముక్కలు రాయించి పంపిన ఎద్దులతో
ఆహా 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 సరదాపు గురువయ్యా, అంత మంచి విశ్వాసం గల మనము నిన్ను చూసినట్లు ఉంటుంది, ఎద్దుల బేరం చేసినట్లు ఉంటుందని వచ్చితమయ్యా.
చూసినట్టుంటుంది. అవునబ్బా, శబాస్ అప్ప రెడ్డి గారు
ఆహా
మరి అలాగనే లేకపోతే రా
ఆహా ఆహా సరదాపురమయ్యా, మా ఎద్దుల బేరంలో మంచి దిట్ట మన తలారివాడు,
తలారి తెలుగుగాడు
తెలివి గలవాడు. ఆహా, ఆ యొక్క సరదాపురమని మన తలారివాడిని పిలిపించి ఆ యొక్క ఎద్దుల బేరం చేసి మనకు గ్యాటకు వెళ్ళే కోడలు తెలిసిపోవయ్యా.
తలారి ఎవరు మీ తలారుడు?
తలారి.
పక్కన రా. సస్తా ఉంది గుడ్డు అంగిట్లో పడి పడి పడి. బాగుండవా?
బాగుంటారా?
బాగుండవు, నువ్వు బాగుండవా?
నువ్వు బాగుంటారా?
బాగుండన్నా. మేమో మీ నేనే మేము మీ తాత పిల్లోళ్ళంతా చచ్చిపోయారు.
వచ్చి పోయినారా? నిన్న నిన్న వచ్చి పోయినారు.
వచ్చినట్టు బాగుండారంతా. ఏవి ఎద్దులు కాడు చెప్పు.
ఎద్దులా ఎద్దులే
ఎద్దులు ఏంటుకుండా అన్ని ఆవుగుడ్లు ఉన్నాయి.
తలారివాడా
ఎద్దులకు పని పెట్టారు.
తలారివాడా?
చెప్పు నువ్వు ఎద్దులు చూపించా చెప్పు.
ఎద్దులో నీకు ఇచ్చేయలేదు ఏనా?
ఏమే ఏం చెప్పవు? ఏంది నీ అవతారమా? ఎద్దులో కాడు చెప్పమంటే ఏందంత నీది అవతారం?
ఏందిరా మనలో మనకి ఎద్దులో ఏందా రెడ్డి నమ్మకం వస్తాడు చూడు.
చెప్పు ఏంద నువ్వు? మామూలు అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతాయి.
చూడు ఎద్దులు ఇచ్చేదానికి నాకేం ఇబ్బంది లే.
ఇంకేమే
రెడ్డి కావాల్సినోడు నువ్వు కావాల్సినోడు కాదురా.
చూడ, తెలిసిన వాళ్ళని నువ్వు మోసపోవద్దు. ఏందో నీకు తగిన రేట్ నువ్వు చెప్పు. ఊరికే
ఏందిలేరా ఇది ఒకటి వేస్తావో నువ్వా?
ఉన్నీలే. ఎట్లా ఇట్లా చేసుకో.
ఎట్లా చెప్పా? అట్లా కుదరదు రే, అట్లా కాదు కానీ ఇది ఇట్లా పెట్టు, ఇది పక్క దొయ్యి, మళ్ళీ ఇది ఇట్లా పెట్టి ఇది ఇట్లా ఇట్లా దొయ్యరా.
ఏ ఏం నీకు? చూడ, ఇట్లా మాటలకే నాకు కోపం వచ్చేది.
ఎట్లా
అంత లెక్క చేస్తాయా ఎద్దులు?
కాదురా.
దయచేసి అవన్నీ వద్దు, కొంచెం కింది కొంచెం చెప్తా, లెక్క చెప్తా నేను.
ఆడే
సరేలే, ఇట్లా చేసుకొని పంపించకపోతే పని ఉన్నీలే, మాకే లాసు.
సరే పోతే పని పోరా. ఉండే ఉండి పోరా.
సరే రేట్ని పిలిపి నీకు నమస్కారం.
నీకు నమస్కారం.
పారిడ్డి
రెడ్డి
ఎద్దులు కొని ఉన్నాను, మన యొక్క ఓలుగుండ పరిపట్టణము తోలి పంపి ఉన్నాను.
ఆహా
కావున సమయం ఎత్తుతున్నది. ఈ పూట ఇక్కడ నిలబడి మాలుగుండ 16 వీధుల మెరుగులు తిరుక్కొని తర్వాత మన యొక్క రాజ్యములకు బయలుదేరదాంపా.
ఆహా, మరి అలాగనే బయలుదేరుతామా?
అలాగనే మా అమ్మ ఒక మాట చెప్పించుడా, ఎద్దులు కొనే ముందు గాని వెనక్కి గాని చిన్న కుమారుడైన వంగరెడ్డికి వివాహం చేసుకొని రమ్మనింది.
ఆహా, అవును కదా.
పాల్గొండ 16 వీధులు మెరుగు తిరిగితే ఎవరైనా మీకు తగినటువంటి కోడాలని దొరుకుతుందేమో చూద్దాం.
ఆహా, మరి అలాగనే బయలుదేరుతామా?
నీ మగం ఒకటి చూచేదానికి.
ఏ ఏమిటి?
మూటి కొట్టదు పా, దయచేసి కొట్టదు పో పో రెడ్డి కొట్టదు కొట్టదు.
కొట్టుకుని అందరూ
సరేపా, పాల్గొండ 16 వీధులు మెరుగు తెరుదాం.
మరి అలాగనే బయలుదేరుతున్నా. ఆహా,
ఆహా,
పాల్గొండాలో బయలుదేరాలే రాఘవలారెడ్డి. 1 2 3 ఆమడల్లానే రాఘవలారెడ్డి నేను. బల 2 3 5 ఆమడల్లానే రాఘవలారెడ్డి నేను. ఎంచినట్లు 7 ఆమడల్లానే రాఘవలారెడ్డి నేను. కోమిటి బాపనాలుండ వీధిలో బయలుదేరినాడు రెడ్డి. కోమిటి బాపనాలుండ వీధిలో బయలుదేరునాడు రెడ్డి. బలవత్తు కొలీదికి చేరవచ్చారా రాఘవలారెడ్డి నేను.
ఏం పా మాటలు ఏం చెప్పు. పాల్గొండ 16 వీధులు మెరుగును తిరుక్కొని రాగిమన రచ్చవతకు చేరవచ్చి ఉన్నాము.
ఆహా, ఆ
కావున అక్కడ చూడగా ఏదో రథములో మెరుగులు వస్తున్నది. మెరుగుని తిరిగి ఆ దేవత ఎవరో రాని చూతాము.
ఆ, మరి అలాగేనారా?
మనం ఎద్దులు కొన్ని సమయం చాలా బాగున్నట్టుంది.
అవును.
వెదురు వచ్చే దేవతను తొలగిపోయినా మనకు కలుగు నష్టములు కలుగును.
ఆహా, ఆ, ఆహా,
కావున వెదురొచ్చే దేవతకు దండ ప్రమాణం చేసుకొని కాయగుట్టి కర్పూరం ఇచ్చిపోతే మనకు సుఖము కలుగుతుందప్ప.
ఆ, మరి అలాగనే తలారి.
రాని చూతాము. జై లక్ష్మీ రమణ గోవిందో. వారమ రాతిని వారమ నాడు ఒక్క పొద్దులమ్మ బాలా
అమ్మ బాలా చిన్నమ్మ, అమ్మ పాడుకొండ
పాల్గొండ 16 వీధిలో మెరువని పోయాది బాలా
అమ్మ బాలా చిన్నమ్మ,
కాపుకరణాల వీధిలో పూల మెరవని పోతాది.
అమ్మ బాలా చిన్నమ్మ, అమ్మ సాకల మంగళ వీధిలో బాల మెరుగుని పోతాది అమ్మ బాలా చిన్నమ్మ.
కాకల మంగళ వీధిలో పూల మెరవని పోతాది బాల చిన్నమ్మ. అట్లా రాగిమణియో రచ్చకడవా కొలువు తిరినాది బాల చిన్నమ్మ. రాగిమణి. జై లక్ష్మీ రమణ గోవిందో.
వావ్, దేవత మెరవనొచ్చి యొక్క రాఘవాన రచ్చకాడ కొలువు తీరినది.
ఆహా
ఎంత చక్కగా ఉన్నది పా దేవత.
ఆహా,
ఆహా.
ఎంత చక్కని దేవతొచ్చారా ఈ ఊరిలోనా, ఈ పాలుగుండలోనా. పార్వతీ పరమేశ్వరుడయో వచ్చినట్లున్నది ఆ ఈ ఊరిలోనా. ఓరి తలూరి, ఇక పార్వతీయో లేక పరమేశ్వరుడు వచ్చుచున్నట్లుంది.
వచ్చింది పో.
ఆ వర్తకానికి వెళ్ళి ఏ కాయగిరిపురము.
వచ్చింది. ఓ.